అది ఒకప్పుడు పెద్ద చెరువు. దాదాపు 100 ఎకరాలకు పైనే దాని విస్తీర్ణం ఉండేది. ఇప్పుడు చూస్తే అందులో సగం కూడా కనిపించదు. ఆ ప్రాంతంలో విస్తరించి ఉన్న చెరువును చూసి అక్కడి ప్రజలంతా మురిసిపోయేవారు. తమ పంట పొలాలకు ఢోకా లేదని, తమ బతుకుల గురించి చింతించాల్సిన అవసరం లేదని ఎంతో ధైర్యంగా ఉండేవారు. అయితే జనాభా పెరిగిపోయి రియల్ ఎస్టేట్ రాబందులు వాలిపోవడంతో భూముల ధరలకు రెక్కలొచ్చాయి. దీంతో చెరువులు మాయమైపోతున్నాయి. అలాంటి చెరువుల్లో ఒకటే కాముని చెరువు. అయితే అప్పట్లో చెరువుగా పిలిపించుకున్న ఈ జలాశయం ఇప్పుడు చిన్నపాటి కుంటగా మారిపోయింది. దానికి కారణం ఎవరు?
ఒకప్పుడు హైదరాబాద్ అంటే చెరువులు మాత్రమే. ఒక చెరువు కాదు, ఒక చెరువు మీద ఆధారపడిన మరో చెరువు, దానిమీద ఇంకో చెరువు. ఇలా గొలుసుకట్టు చెరువులకు పెట్టింది పేరు భాగ్యనగరం. ఆ గొలుసుకట్టు ప్లానింగ్ వల్లే భాగ్యనగరి నుదుటన సౌభాగ్య రేఖలు దిద్దుకున్నాయి. కుటుంబాలన్నీ సుఖ సంతోషాలతో తులతూగాయి. అందుకే దీనికి భాగ్యనగరం అనే పేరు సరిగ్గా సరిపోయిందని చెబుతారు చరిత్రకారులు. అయితే అదొకప్పటి మాట. ఇప్పుడు ఆ దృశ్యానికి పూర్తి భిన్నంగా మారిపోయింది హైదరాబాద్. పెరిగిన భూముల ధరలు చెరువులకు ఉరివేశాయి. ఏ చెరువును చూసినా ప్లేస్ మారుతుందేమో కానీ వాటి దయనీయమైన గాథలు మాత్రం ఒకటే. అన్ని చెరువులు కబ్జారాయుళ్ల ధనదాహానికి బలైపోతున్నాయి. వాటి ఆనవాళ్లు కోల్పోతూ ప్రభుత్వ నక్షాల్లోంచి కనుమరుగైపోతున్నాయి. ఇక్కడ కనిపిస్తున్న ఈ చెరువే కాముని చెరువు. ఈ చెరువు అన్ని వైపులా కబ్జాకు గురవుతూ అడ్రస్ను కూడా కోల్పోతోంది. కూకట్పల్లి మండలంలోని కూకట్పల్లి, మూసాపేట అనే రెండు గ్రామాల మధ్య కాముని చెరువు ఉంది. ఈ చెరువు ఫుల్ ట్యాంక్ లెవెల్లో కూకట్పల్లిలోని 989, 990, 993, 933/2, 934, 994, 992/2 సర్వే నెంబర్ల భూములున్నాయి. ఇక మూసాపేటలోని 80, 49, 78 సర్వే నెంబర్ల భూములు ఈ చెరువులో ఉన్నాయి. ఇక బఫర్ జోన్ పరిధిలోకి వెళితే కూకట్పల్లిలోని 989, 992/P, 934, 988, 991, 987, 992, 931, 933, 935 సర్వే నెంబర్ల భూములున్నాయి. అటు మూసాపేట నుంచి సర్వే నెంబర్లు 48, 50, 78, 49, 79, 81లోని భూములు ఈ చెరువులో ఉన్నాయి. అలాగే ఇందులో 934, 935, 990, 993 సర్వే నెంబర్లు హౌసింగ్ బోర్డు విభాగానికి సంబంధించినవి. సర్వే నెంబర్ 933లోని భూమి దక్కన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ లిమిటెడ్ అనే సంస్థకు చెందినది. గొలుసుకట్టులో భాగంగా ఉన్న ఈ చెరువు భూములపై ల్యాండ్ షార్క్స్ కన్నేశారు. 1-2 అక్రమ భవనాలు మాత్రమే కాదు, ఏకంగా అక్రమ కాలనీల నిర్మాణాలకే ప్లాన్ చేశారు. ఫలితంగా నివాసాలు వెలిశాయి, జనాభా పెరిగింది, చెరువు భూమి కుచించుకుపోయింది, నాలాలు బ్లాక్ అయిపోయాయి. దీని నెగిటివ్ ఇంపాక్ట్ వర్షం పడినప్పుడు ఇదిగో ఈ విధంగా బయటపడుతుంది. Kukatpally కాముని చెరువు బఫర్ జోన్లో పర్మిషన్ లేకుండానే రాఘవేంద్ర కాలనీ వెలిసింది. ఆ కాలనీలో భారీ భవన నిర్మాణాలు జరిగినా జీహెచ్ఎంసీ, రెవెన్యూ, ఇరిగేషన్ శాఖల అధికారులు చోద్యం చూశారు. ఎలాంటి అనుమతులు లేకుండా నిర్మిస్తున్న ఇళ్లు ఇప్పటికీ ఇక్కడ కనిపిస్తూ ఉంటాయి. నిర్మాణ దశలో ఉన్న కొన్ని భవనాలు కూడా జీహెచ్ఎంసీ అధికారుల నిర్లక్ష్యానికి నిలువుటద్దాల్లా కనిపిస్తాయి. కాముని చెరువు మొత్తం ఎఫ్టీఎల్ ఏరియా 101.28 ఎకరాలు. అయితే అందులో ఇప్పటికే రాఘవేంద్ర సొసైటీ పేరుతో సుమారు 10 ఎకరాల వరకు కబ్జాకు గురైంది. మరోవైపు శ్మశాన వాటిక రోడ్డు పేరుతో మరికొన్ని ఎకరాల స్థలం కేటాయించారు. మిగిలిన స్థలంలో రాఘవేంద్ర సొసైటీ వైపు నుంచి కొంతమంది, అల్లాపూర్ సఫ్దర్ నగర్ వైపు నుంచి మరికొంతమంది చెరువు కట్ట పొడవునా చెరువుకు అవతలి వైపు ప్రైవేట్ సర్వే నెంబర్ పేరుతో కొంత చెరువును మట్టితో నింపుతున్నారు. అలా 101 ఎకరాల అతిపెద్ద చెరువు కాస్త ఇప్పుడు దాదాపు 40 ఎకరాలకు కుచించుకుపోయింది. 2022 సంవత్సరం నవంబర్లో కొంతమంది చెరువు ఎఫ్టీఎల్ ఫెన్సింగ్ తొలగించి రాఘవేంద్ర సొసైటీ వైపు చెరువును మట్టితో నింపి సుమారు 2 ఎకరాల స్థలాన్ని చదును చేశారు. సమాచారం అందుకున్న రెవెన్యూ, ఇరిగేషన్ అధికారులు కేసులు నమోదు చేశారు. అయితే కబ్జా రాయుళ్లు మాత్రం అత్తారింటికి వెళ్లొచ్చినట్టు పోలీస్ స్టేషన్ కు వెళ్లారో లేదో ఇలా బెయిల్ మీద బయటికొచ్చారు. ఆ చర్య తర్వాత కూడా చెరువును ఆనుకుని ఇప్పటికీ ఇక్కడ నిర్మాణాలు జరుగుతున్నాయంటే ఏమిటి దానర్థం? ఇంకో చోట అయితే పూర్తిగా రేకుల షెడ్డుతో కప్పుంచారు. మరొక నిర్మాణం పిల్లర్ల దశలో ఉంది. చెరువును ఆనుకొని ప్రస్తుతం దాదాపుగా 4 అపార్ట్మెంట్ల నిర్మాణాలు జరుగుతున్నాయి. ఇంత దర్జాగా పని కానిచ్చేస్తున్న వారికి కొమ్ము కాస్తున్నదెవరో మరి. ఇక కాముని చెరువు పరిసర ప్రాంతాల్లో చిన్న వర్షం పడినా రోడ్లు చెరువులను తలపిస్తాయి. కాలనీలైతే వెనిస్ నగరాన్ని గుర్తు చేస్తాయి. ఈ పరిస్థితికి కారణమెవరు? ఈ దుస్థితికి ఎవర్ని నిందించాలి? మానవ జీవితాన్ని ప్రభావితం చేసే ఈ కబ్జా పర్వాన్ని కేవలం మానవ తప్పిదంగా భావించి లైట్ తీసుకోవాలా? లేక ఈ కబ్జా చేసిన వాళ్లను, కబ్జాలను కల్లుండి చూడలేని అధికార యంత్రాంగాన్ని తీవ్రమైన నేరస్తులుగా పరిగణించాలా? ఇప్పుడు ఇలాంటి ప్రశ్నలే హైదరాబాద్లోని అన్ని వర్గాల ప్రజల నుంచి దూసుకొస్తున్నాయి. గతంలో ఇక్కడ జరుగుతున్న అక్రమాలపై ఓ యువకుడు ఫోటోలు తీసి అప్పటి మున్సిపల్ శాఖ మంత్రి కేటీఆర్ కు సెండ్ చేశాడు. అయితే దానిపై కేటీఆర్ స్పందిస్తూ తక్షణమే అధికారులు చర్యలు తీసుకోవాలంటూ ట్వీట్ చేశారు. అప్పుడు 2-3 రోజులు హడావుడి చేసిన అధికారులు ఆ తర్వాత యథావిధిగా చేతులెత్తేశారు. అలవాటు ప్రకారం మిన్నకుండిపోయారు. మరి వారి మౌనం వెనుక దాగి ఉన్న అర్థాలెన్ని?
గతంలో ఉన్న ఫోటో ఒకటి, అలాగే ప్రస్తుతం ఉన్న ఫోటో ఒకటి షేర్ చేయడం జరిగింది. గతంలో ఉన్న ఫోటో ఒక బిల్డింగ్ వరకు ఉంటే దాన్ని మరొక 300 గజాల వరకు కూడా, 300 అడుగుల వరకు కూడా మొత్తాన్ని ఎక్కడికక్కడ రాళ్లతో నింపేయడం జరిగింది. వెంటనే కేటీఆర్ అధికారులను ఆదేశించారు, ఇక్కడ మొత్తం కూడా క్లియర్ చేయాలని. అయితే అవన్నీ కూడా నీటి మీద రాతలుగానే మారిపోయాయి. అందుకనే చెరువులు ఎక్కడికక్కడ కబ్జా గురవుతున్నాయి. దాదాపుగా అతిపెద్ద చెరువు ఇది కూకట్పల్లి జోన్ పరిధిలో. అలాంటి చెరువు ఈరోజు మనం చూసుకుంటే చిన్నపాటి ఒక కుంటలా కనిపిస్తుంది. ఎక్కడికక్కడ అధికారుల నిర్లక్ష్యంతో మొత్తం కూడా గుర్రపు డెక్క ఇవన్నీ కూడా చేరడంతో పాటు నిర్లక్ష్యం కారణంగా మొత్తం కూడా ఇవన్నీ కూడా కబ్జా గురవుతున్నాయి. స్థానికులతో పాటు ఇతర బడా నేతలు ఉండడంతోనే ఈ కబ్జాలు పూర్తి స్థాయిలో అధికారులు కూడా సహకరిస్తున్నారనే విమర్శలు కూడా ఉన్నాయి. ఏదేమైనా కూడా ఇది కాముని చెరువుకు సంబంధించిన లేటెస్ట్ అప్డేట్.